చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన. మళ్ళీ మళ్ళీ చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన. ఆనందాల నిలయము నీ జీవితం, సంతోషంగా గడుపు చిరకాలం. మళ్ళీ మళ్ళీ చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన. ఎన్నో పండుగలు వస్తాయి కానీ నీ పుట్టిన రోజే ఒక పండుగ మాకు. ఆనందాల నువ్వు తేలే వేళ, ఆనందాల నువ్వు తేలే వేళ, మా దీవెనలే నూరేలు నీకు. మళ్ళీ మళ్ళీ చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన. అత్త మామల కనుల పంటవు, పతిదేవునికి సర్వము నీవు. దివిలో భూమిలో ముక్కోటి దేవతలు, దివిలో భూమిలో ముక్కోటి దేవతలు, అరుదైన దీవెనలు నీకందించినారు. మళ్ళీ మళ్ళీ చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన. పుట్టిన రోజున పాపాయిగా నీవు పసి మనసుతో హాయిగా వర్ధిల్లు. మా అందరి నీడలో నీవే మా తోడుగా, మా అందరి నీడలో నీవే మా తోడుగా, నూరేళ్ళు నిలవాలి సుమంగళిగా. మళ్ళీ మళ్ళీ చేసేము ఈ పండుగ, మా కోడలుకిదియే మా దీవెన, మా కోడలుకిదియే మా దీవెన.
సమాప్తం.
ఇది పట్టుకో, పక్కన పెట్టు. అక్కడ పెట్టరా, ఎక్కడ పెట్టా పోయి. ఇది పట్టుకున్నది పట్టుకోలేదు.
నువ్వు పోయకూడదు అన్నకి.
అక్కడ పెట్టా. నేను పట్టుకున్నామ్మా, లేదు.
అన్న నీకు పోయాలి, నువ్వు అన్నకు పోయకూడదు. చంపరగా చంపరకాన్.
అక్కడ పెట్టేసి రాను.